ఇశ్రాయేలు ప్రజలారా, మీరేం చేయాలి తెలుసా? మీరు మీ పూర్ణ హృదయముతో మీ దేవుడైన యెహోవాను మీరు ప్రేమించుచు ఆయన మార్గములన్నిటిలో కూడా అనుసరించి మీరేం చేయాలి? నడుచుకోవాలి, గైకొనుచు ఆయన హత్తుకోవాలి. ఇప్పుడు హత్తుకోవడం అంటే దాని అర్థం ఏంటంటే ఆయన మనం ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించాలి, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమించాలి. నిజంగా మనం చాలాసార్లు ఈ పాట పాడతాం. ఏమని? మీకు వచ్చి పాట ఏమని? పూర్ణ మనస్సుతో పూర్ణ బలముతో ఆరాధన ఆరాధన. నిజమే, మనం నిజంగానే పూర్ణ మనసుతో ఆరాధన చేస్తున్నామా? పూర్ణ బలముతోనే నిజంగా దేవుని ప్రేమిస్తున్నామా? ఒక దైవ సేవకుడు ఆర్ఆర్కే మూర్తి గారు ఇలా అన్నాడు. ఏమని తెలుసా? క్రైస్తవులు అబద్ధాలు మాట్లాడరు. క్రైస్తవులు అబద్ధాలు మాట్లాడరు. మరేం చేస్తారంటే అబద్ధాలను పాడతారు.